ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన అమర్ అర్జున్ ఇద్దరు కూడా, అంటే రంజ రంజిత్ కామ్జిత్లో ఇద్దరు వచ్చారు కదా. దానిలో అమర్ ఆ బెడ్రూమ్కి వెళ్ళిపోయి కొంత కామెడీ చేసే ప్రయత్నం చేస్తే అర్జున్ మాత్రం టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ లీక్ చేశాడు. కానీ ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. మా మ్యాటర్ ఏంటంటే టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ని లీక్ చేసే ముందు కంటెస్టెంట్స్ యొక్క తప్పులు ఏంటి, కంటెస్టెంట్స్ ఏం చేస్తున్నారు, ఏం చేయటం లేదు, అసలు వాళ్ళ ఆట ఎలాగ పో అస్సాం ట్రైన్ ఎక్కేసేటట్టుంది, ఇట్లాంటివి చెప్పేశాడు అనమాట. అయితే ఉన్న వాళ్ళందరూ కూడా ఆ సార్ ఎలా ఉన్నారు సార్, ఏం చేస్తున్నారు సార్ అంటే ఆ ఇదేంటిది ఈ లోపు అమర్ లోపలికి వెళ్ళిపోయి బెడ్రూమ్కి వెళ్ళిపోయి వాళ్ళకి రేషన్ అది ఇస్తే వాళ్ళు బెడ్రూమ్స్లో పెట్టుకుంటున్నారు కదా, అంటే ఎగ్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇట్లాంటివి పెట్టుకుంటున్నారు కదా. అయితే లోపలికి వెళ్ళి సెర్చ్ చేస్తూ ఉంటాడు అనమాట. సెర్చ్ చేస్తూ ఉంటే ఇంకా బయటకు వచ్చి అంటాడు, కోళ్ల ఫారం కన్నా ఎక్కువ కోడిగుడ్లు, రైతు బజార్ కన్నా ఎక్కువ కూరగాయలు ఇవన్నీ ఉన్నాయి కామ్జీత్, ఏం చేయమంటావు కామ్జీత్ అంటే అవన్నీ ఒక మూటలో వేసుకొచ్చేసాయి బయటికి అని చెప్పేసి అంటాడు అనమాట. సరే ఈ లోపు ఆ మా రేషన్ మా రేషన్ అంటే అసలు మీరు ఏం గేమ్ ఆడుతున్నారు, ఏదైనా ఒక టాస్క్ ఇస్తే ఆ హండ్రెడ్ పర్సెంట్కి two hundred percent first day ఇచ్చేస్తారు మీరు, అబ్బా ఈ టాస్క్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అనుకుంటున్నాం మేము, ఆ తర్వాత కనీసం ట్వంటీ పర్సెంట్ కూడా ఇవ్వట్లేదు, అసలు మీ ప్రాబ్లం ఏంటి, మీరు ఫస్ట్ డే ఉన్న ఎనర్జీ తర్వాత ఉండదా అని చెప్పేసి అక్కడ ఉన్న అంటే యాక్చువల్లీ ఏమైందంటే రాగానే కొంచెం ఈ వీళ్ళు ఉంటారు కదా లైక్ ఇమాన్యుల్, రీతు అండ్ ఇమాన్యుల్ రీతు ఎక్కువ ఇదయ్యారనమాట. అంటే వాళ్ళకి తెలిసి మాకు తెలిసిన వాళ్ళు వచ్చారు లోపలికి అన్నట్టుగా ఎక్కువ రీతు ఎక్కువ చేసింది అనమాట. ఎక్కువ చేయడం అంటే మీరు మాకు తెలుసు, బయట అంబటి అర్జున్ అమర్ ఎలా ఉన్నారు ఇట్లాగా చిన్న చిన్న క్వశ్చన్స్ వేస్తూ వాళ్ళని కొంచెం ఎంటర్టైన్ అయితే చేసింది అనమాట. మిగతా దివ్య, కళ్యాణ్ వీళ్ళందరూ కొంచెం దూరంగానే ఉన్నారు, ఎందుకంటే వీళ్ళు కొంచెం అంత టచ్ లేదు కదా, అమర్ అన్న వాళ్ళన్నా టచ్ లేదు కదా, సో అలా చూస్తూ ఉండిపోయారు. వీళ్ళిద్దరు మాత్రం బాగా క్లోజ్ అయ్యారు, కొంచెం ఫన్ ఎంటర్టైన్మెంట్ చేద్దామని చెప్పేసి. అయితే తనుజ ఏంటంటే వాళ్ళిద్దరిని దాచింది, లైక్ సంజన అండ్ మాధురి ఉన్నారు కదా, వాళ్ళని దాచే ప్రయత్నంలో కొంచెం లేట్గా వచ్చింది. అయితే తనుజ వచ్చినప్పటి నుంచి కూడా అంబటి అర్జున్ తన క్వశ్చన్స్ ని మార్చేశాడు. అసలు మీరు ఆట మీ ఆట ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు అని రితు మీ ఆట ఏంటి? యాక్చువల్లీ ఏమైందంటే ఆ ఇక్కడ అర్జున్ ఒక్కొక్కరిని ఒక్కొక్క క్వశ్చన్ అడిగాడు, దానిలో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఉన్నారు. ఓకే చెప్పనా, Immu top five contestant, Tanuja top five, Kalyan top five, okay వీళ్ళ ముగ్గురితో పాటుగా సుమన్ శెట్టి టాప్ ఫైవ్. కానీ వీళ్ళందరినీ అడిగాడు బాగానే ఉంది, రితును కూడా అడగడం చాలా షాకింగ్ అనిపించింది. అయితే నాకు ఇక్కడ ఒక లాజిక్ గుర్తొచ్చింది. మొన్న హైపర్ ఆది గారు కూడా వచ్చి నువ్వు కరెక్ట్గా నిజాయితీగా ఆడితే టాప్ ఫైవ్లో ఉంటావు అన్నారు. అంటే బిగ్ బాస్ వాళ్ళు ఏమైనా రితు కోసం స్పెషల్గా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా టాప్ ఫైవ్కి వెళ్ళి పంపించడానికి అని డౌట్ వచ్చింది. కారణం కూడా చెప్తా. ఏంటంటే ఇప్పుడు రితుకి చిన్న ఒక టుంబ్రీ టాస్క్ ఉంటుంది చూసారా, అంటే ఏ తర్వాత ఏం వస్తుందమ్మా చెప్పండి, సి ముందు ఏం వస్తుందమ్మా చెప్పండి అంటే బి అంటాం కదా. అలాంటి ఒక టాస్క్ ఇచ్చారు, సీక్రెట్ టాస్క్. ఆ సీక్రెట్ టాస్క్ ఏంటంటే అప్పుడే పుట్టి ఎల్కేజీకి కూడా వెళ్ళని పిల్లలు కూడా చేసేస్తారనమాట. అలా చేసేసి తన్ని కెప్టెన్సీ కంటెండర్ చేసాడు బిగ్ బాస్. సో దీన్ని బట్టి నాకు ఎందుకో రితు విషయంలో తేడా కొడుతుంది బిగ్ బాస్ చేసేది. సరే, ఇంకా అంబటి అర్జున్ ఏంటంటే ఫస్ట్ రితుని అడుగుతాడు, నువ్వు టాప్ ఫైవ్ వెళ్ళ వెళ్ళాలని నీకు ఉందా, నువ్వు వెళ్దాం అనుకుంటున్నావు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంది, నేను ఖచ్చితంగా టాప్ ఫైవ్కి వెళ్తాను అన్న అంటది అనమాట. ఆ తర్వాత అక్కడ చాలా మంది ఉన్నారు. ఓకే, ఆయేషా, దివ్య, సాయి శ్రీనివాస్, అందరు, రాము అందరూ ఉన్నారు, పవన్ డెమోన్ అందరూ ఉన్నారు. కానీ ఫస్ట్ రితుని అడిగిన తర్వాత ఇమాన్యుల్ అడిగిన తర్వాత తర్వాత తనూజని అడిగాడు. తనూజని ఏమని అడిగాడు అంటే, నువ్వు టాప్ ఫైవ్కి వెళ్తావని నీకు అనిపిస్తుందా అని అడిగాడు. అంటే ఆ జనాలు పంపిస్తే నేను వెళ్తాను, ఏదైనా నేను జనాల చేతుల్లోనే పెట్టేశాను, నేను టూ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను, నా ప్రాణం కూడా ఇస్తాను, ఆ తర్వాత జనాలు నన్ను ఉంచాలనుకుంటే ఉంచుతారు, లేకపోతే లేదు అని చెప్పేసి అంటది అనమాట. ఫస్ట్ రితుని అడుగుతాడు, తర్వాత ఇమాన్యుల్ అడుగుతాడు. అయితే అక్కడ డెమోన్ ఉన్నాడు, అందరూ ఉంటారు. డెమోన్ని రాముని వీళ్ళని అడగచ్చు కదా, వీళ్ళని అడగలేదన్నమాట. వెంటనే ఆ కళ్యాణ్ అడిగాడు. కళ్యాణ్ ఏమని అడిగాడు, రితు ఆట ఎలా ఉంది, వెన్నుపోటు పొడిచింది కదా, మరి దాని గురించి నువ్వేమంటావు అంటాడు అన్నాడు అనమాట. అనగానే కళ్యాణ్ నవ్వేసి, ఆ వెన్నుపోటు గురించి నాకు తెలియదు అన్నట్టుగా, అంటే ఆ క్రిందటి రోజే కదా గొడవ అయింది, అన్సీన్లో బాగా గొడవ అయింది అనమాట కళ్యాణ్కి రితుకి. అయితే ఇంకా కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నాడు అంటే ప్రతి ఒక్కరిని ఆట గురించి అడుగుతున్నాడు అంబటి అర్జున్. వాళ్ళ ఆట విషయంలో చెప్తుంటే దాన్ని వెంటనే తీసుకెళ్లి కళ్యాణ్ అడుగుతున్నాడు, కళ్యాణ్ ఇది కరెక్టేనా, కళ్యాణ్ అది కరెక్టేనా, అది కరెక్టేనా, టాప్ ఫైవ్ నువ్వు ఏ పొజిషన్ అంటున్నావు అనుకుంటున్నావు అని అన్నాడు అనమాట. అయితే ఇమాన్యుల్ని అడిగితే ఏమన్నాడు తెలుసా, టాప్ ఫైవ్ కాదు నేను టాప్ టూ అన్నాడు. టాప్ టూ ఆ అన్నాడు రా అంబటి అర్జున్. ఆ అవును సార్ అని నవ్వుతున్నాడు అనమాట, అంటే కొంచెం ఫన్నీగా నవ్వుతున్నాడు. అయితే ఆ తర్వాత తనూజని అడిగితే తను అలా చెప్పింది కదా. కళ్యాణ్ అడిగితే సుమన్ శెట్టిని అడిగాడు ఫస్ట్. ఆ తనూజ అంతో అంటే అర్జున్ అన్నాడు, అలాగా దేవుడి మీద వదిలేసా, జనాల మీద వదిలేసా, ఇలా అంటే ఒక రకంగా మాట్లాడుతాడు కదా అర్జున్. అలా కాదమ్మా నువ్వు చెప్పాల్సింది, నీకు కాన్ఫిడెన్స్ ఉందా లేదా, నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉంటేనే కదా జనాలు ఓటేస్తారా లేదా నిన్ను చూసేస్తారా నీ ఆటను చూసేస్తారా చెప్పేది. అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను టాప్ ఫైవ్లో ఉంటాను, నేను టాప్ ఫైవ్లో ఉంటా అని చెప్పింది అనమాట. ఆ తర్వాత వెంటనే సుమన్ శెట్టి గారిని అడిగితే నేను కూడా టాప్ ఫైవ్లో ఉంటానండి ఖచ్చితంగా. ఆయన కూడా అన్నాడు దేవుడి దయ అన్నట్టుగా అన్నారు. తెలుసు కదా మనకు సుమన్ శెట్టి గారు ఎలా ఉంటారు అనేది. ఆ ఇంకా అలా అనమాట. నెక్స్ట్ దివ్యని అడగడం జరిగింది. అసలు పవన్ డెమోన్ అడగలేదు. నాకు అదే డౌట్ కొట్టింది, ఇదేంటి ఆ పవన్ డెమోన్ ఎందుకు అడగలేదని. ఎందుకంటే డెమోన్ కూడా స్ట్రాంగ్ కంటెస్టెంటే కదా. సో రితుని అడిగి డెమోన్ అడగకపోవటం అనేది నాకు ఎక్కడో తేడా కొట్టింది. ఎందుకంటే డెమాన్ గేమ్ కూడా చాలా బాగుంది. అలాగా డెమాన్ గేమ్ని అడగలేదు. నాకైతే ఏమనిపించింది అంటే వచ్చిన వైల్డ్ కార్డ్స్కి టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ వీళ్ళే, వీళ్ళతో జాగ్రత్తగా ఉండమనో లేకపోతే వీళ్ళతో కలిసి గేమ్ ఆడాలనో లేదా వీళ్ళకి ఎదురీదాలనో ఏదో చెప్పాడు. మొత్తానికి అయితే మాత్రం అలా జరిగిందనమాట. అయితే ఈ లోపు వీళ్ళు మాధురి అండ్ ఈవిడ ఉంది కదా మన సంజన గారు, ఈ వీళ్ళిద్దరూ కూడా దాక్కున్నారనమాట. దాక్కుని ఒక్కొక్కళ్ళు పట్టుకుని తీసుకొచ్చారు. అయితే వీళ్ళేంటో మొత్తం అంతా సెర్చ్ చేశారు కానీ నిన్న ఫుడ్ టాస్క్ లో ఏదో కాఫీ పొడి ఏదో కొట్టేశారంట వీళ్ళు. ఆ కాఫీ పొడి ఇచ్చేయండి మేము వెళ్ళిపోతాం అని చెప్పేసి అన్నారు. నిజానికి వీళ్ళు బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చింది అయితే నాకు తెలిసి ఎంటర్టైన్మెంట్ కి, బిగ్ బాస్ హౌస్ లో వీళ్ళు చేస్తున్న తప్పులకి చెప్పడానికి అని నాకు అనిపించింది. అయితే ఈసారి మాత్రం ఖచ్చితంగా క్లాస్ ఎందుకు ఉంటుందో తెలుసా, ఈ టాస్క్ సరిగ్గా ఆడలేదనే నాకు సార్ క్లాస్ పీకుతారు. కానీ ఫ్రెండ్స్ ఈ టాస్క్ ఆ బాగా ఆడలేదు అంటే అసలు టాస్కే బోర్గా అనిపించింది నాకైతే. ఆ కొంచెం మసాలా పెట్టాలేమో అనిపించింది. అంటే ఎందుకంటే ఇద్దరు ముగ్గురికి సీక్రెట్ టాస్క్లు ఇవ్వచ్చు, ఆ లేదంటే ఇంకొక ఇద్దరికి గొడవలు అంటే రిలేషన్ పెట్టాలి. ఇప్పుడు అలా కాదు వినండి, ఇప్పుడు వీళ్ళని మీరే మీకు మీరే పేర్లు పెట్టుకోండి అనుకునే బదులు ఎలా పెట్టాలి, ఎలా చెప్పాలంటే ఆ తనూజాకి కళ్యాణ్కి, ఆ రితుకి డెమాన్కి, రితు ఒక పల్లెటూరు అమ్మాయి, డెమాన్ అక్కడే జులైగా తిరిగే ఒక వ్యక్తి, వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నారు. వీళ్ళిద్దరు లవ్ సంజన గారికి ఇష్టం లేదా, మాధురి గారికి ఇష్టం లేదా, రమ్యకి ఇష్టంలా, అలా పెడితే గొడవలు రావడం ఏదో జరుగుతుంది. ఏముంది, అటు ఇద్దరు గ్యాంగ్స్టర్స్, గ్యాంగ్స్టర్స్ కి డబ్బులు, అప్పటికే డబ్బులు డబ్బులు అంటే దొంగతనం చెప్పింది తప్ప ఇంకేముంటాయి అక్కడ, సినిమా ఏమీ లేదు. అది అది ఎటు వీళ్ళు పాపం కొట్టేశారు. ఇక్కడ టాస్క్ది తప్పు కంటెస్టెంట్స్ కన్నా కూడా. అప్పటికి ఇమాన్యుల్ కామెడీ చేశాడు, రాము వేరే పక్క టీం వాళ్ళని నమ్మి డబ్బులు ఇచ్చాడు, ఇవన్నీ ఎంటర్టైన్మెంటే. టాస్క్ తప్పైతే ఇంకెవరేం చేస్తారు చెప్పండి. సో అదే ఈ విశేషాలు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.